Hello hi, welcome to my channel Attamma Cheti Vanta. Attamma Cheti Vantalo ఈరోజు మనము పచ్చి కొబ్బరి బెల్లం లడ్డు ఎలా చేయాలో చూడబోతున్నాం ఫ్రెండ్స్. సరేనా? పచ్చి కొబ్బరి లడ్డు ఎలా చేయాలి, ఏమేం కావాలి, ఎంతెంత క్వాంటిటీ కావాలి అని చూసేద్దామా ఫ్రెండ్స్? ఓకేనా? సరే ఫ్రెండ్స్, చూడండి మరి. చూడండి ఫ్రెండ్స్, ఒక టెంకాయ ఫ్రెండ్స్ ఇది. దీనికి నల్ల పొక్కు తీసేసి ముక్కలు చేసి పెట్టాను అన్నమాట. ఇప్పుడు ఇది కచ్చా పచ్చాగా మిక్సీకి వేయాలి. సరేనా ఫ్రెండ్స్? మిక్సీకి వేసేద్దాం మరి. ఒక టెంకాయ ఫ్రెండ్స్. తర్వాత బెల్లం దంచి పెట్టాను ఫ్రెండ్స్ నేను. మరి కాలు కిలో బెల్లం ఫ్రెండ్స్. ఒక టెంకాయకి కాలు కిలో బెల్లం, కాలు కిలో వెండి ఖర్జూరం. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది, పిల్లలు తిన్నా కానీ మంచిగా బలం కదా. వెండి ఖర్జూరం కాలు కిలో, కొంచెం జీడిపప్పు, కొంచెం ఒక చిటికెడు ఇలాచీ పౌడర్ అన్నమాట. ఇంతే ఫ్రెండ్స్, ఇంకేం అవసరం లేదు. కడాయిలో కొబ్బరి వేసేద్దామా? చూడండి ఫ్రెండ్స్, కొబ్బరి ఎంత తెల్లగా ఎంత బాగుందో మరి. కచ్చా పచ్చా వేసాను ఫ్రెండ్స్, ఎందుకంటే బెల్లం లడ్డు కదా కాబట్టి పాకంలో బాగుంటుందని. సరేనా? ఓకే. చూడండి ఫ్రెండ్స్, పెట్టేశాను కదా. నెయ్యి కూడా వేయలేదు నేను, ఊరికే కొంచెం ఏం చేసేదే ఫ్రెండ్స్, ఇలాగా కొంచెం ఏం చేసి బెల్లం వేసేద్దాం మరి. అంతేనా? ఇలా అన్నమాట. చూడండి ఎంత బాగా ఏగిపోతుందోను ఫ్రెండ్స్. కొంచెం నెమ్ము లాగేసింది. ఇప్పుడు బెల్లం వేసేద్దాం మరి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, వేస్తున్నాను మరి. చూడండి చూడండి ఫ్రెండ్స్, బెల్లం వేసేసాను నేను మరి. ఇప్పుడు పాకం వచ్చేస్తే బాగా కలిసిపోతే బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, పాకం కరగాలి ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా బెల్లం కరిగిపోయిందో మరి. చూడండి ఇలా అన్నమాట. చూడండి, కడాయికి కూడా తగలకుండా వచ్చేసింది, అంటే పాకం వచ్చేసింది అన్నమాట. ఇంకా కొంచెం ఉడకాలి ఫ్రెండ్స్, సరేనా? ఇప్పుడు డ్రై అవి దంచి పెట్టాము కదా డ్రై ఫ్రూట్స్, ఖర్జూరం, ఎండి ఖర్జూరం, అది వేసేద్దాము ఇప్పుడు. సరేనా? చూడండి ఎంత బాగా వచ్చేసిందో మరి. ఇలా అన్నమాట కొబ్బరి లడ్డు ఇప్పుడు వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, బాగా వేసి పెట్టేశాను. చూడండి, ఇంకా అంతా కలిపి లడ్డు చుట్టేసేదే ఫ్రెండ్స్. కొంచెం చేసేసి పాకం, ఇది కూడా పాకం వచ్చేయాలి. తీపు కదా, పాకం వచ్చేస్తుంది. కరిగితే చాలు కొంచెం, అప్పుడు తీసేద్దాం. ఇంకా ఇంతే ఫ్రెండ్స్. పచ్చి కొబ్బరి, బెల్లం, ఎండి ఖర్జూరం కలిపి చాలా చాలా బలం ఫ్రెండ్స్. పిల్లలు బాగా తింటారు, రక్తం బాగా పట్టద్ది పెద్దవాళ్ళకి, పిల్లలకి. ఇది అప్పుడప్పుడు చేసుకొని తింటే చాలా మంచిది ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో మీ ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్, సరేనా? ఒక్క స్పూన్ నెయ్యి ఫ్రెండ్స్ చాలు. ఇంకా జీడిపప్పు ఏం చేసి వేసేసి లడ్డు చుట్టేసేదే ఫ్రెండ్స్. చాలా బాగా వచ్చింది చూడండి, చాలా బాగా వచ్చింది. ఇలా అన్నమాట పాకము. ఎండి ఖర్జూరం కూడా తీపే కాబట్టి అది కూడా పాకమే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇలా అన్నమాట చూడండి. ఇలా కొంచెం తీసుకొని చూడండి, ఇలా అన్నమాట. దీంట్లో ఇప్పుడు ఒక జీడిపప్పు పెట్టేద్దాం మరి. ఇలా అన్నమాట. అక్కడక్కడ కొబ్బరి కూడా కొంచెం సన్న పలుకులు వండించాను ఫ్రెండ్స్, చాలా బాగుంటుందని. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా లడ్డూలు రెడీ అయిపోయినాయో. మరి మీకు కానీ ఈ కొబ్బరి బెల్లం లడ్డు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సరేనా? ఓకే.